విద్యుత్ రంగాన్ని కుప్పగూల్చారు. సీఎం వ్యాఖ్యలకు harish rao కౌంటర్. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? హరీష్ రావే కరెంటు కట్ చేపిస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడిండ్రు. మీ ఏలుబడిలా మీ మీటింగ్లు అయ్యే కాడ కూడా harish rao వచ్చి కరెంటు కట్ చేపిస్తున్నాడా సారు? మొత్తం మీద ఉండాలి సార్లు ఏమన్నా మాట్లాడేటందుకు. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు ఉన్నాయి. మొన్న కదా మీ సొంత నియోజకవర్గంలో 4 రోజులు కరెంటు పోతే ఓట్లే వేయం పోర్రు అని చెప్పేసి రోడ్డు మీద బయట ఇస్తే అప్పుడు అధికారులు పోయి కరెంటు ఇస్తాం రారి మహాప్రభో ఓట్లే వేయరని చెప్పేసి బతలాడుకొని తోలుకొచ్చుకున్నారు. అది మీ కళ్ళకు కనబడతలేదా? ఎవరు కట్ చేపిచ్చిర్రు ఏం చేస్తారని దానికి harish rao గట్టి కౌంటర్ ఇచ్చిండ్రు. పాలన చేతగాక విద్యుత్ రంగాన్ని కుప్పగూల్చిండ్రు, ఎట్లా మెయింటైన్ చేయాలనో అర్థం కాక అది చేసిండ్రు. కొన్ని క్లిష్టమైన పరిస్థితులలో ఇన్ని రూపాయలకు కొన్నాం తప్ప 13 రూపాయలకు కొన్నారు, 20 రూపాయలకు కొన్నారు, 50 రూపాయలకు కొంటారు కొన్ని క్లిష్ట పరిస్థితుల. అది ఒక రోజు ఒక నెల మందమే తప్ప మొత్తం అట్లా కొనలే అని చెప్పేసి kcr కూడా క్లారిటీ ఇచ్చిండు. కాకపోతే మీకు పాలన చేతగాక అందరూ మీ లెక్క కుట్రలు చేస్తారని చెప్పేసి ఉద్యోగులపై ఆరోపణలు దురదృష్టకరం అని చెప్పేసి harish rao గట్టి కౌంటర్ ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డికి.